మాట్లాడుతుందిరా
కొంచెం ఇటు వంపైంది, నూనె ఇటు వచ్చింది, అటు అయింది.
అది ఇట్లా అంటే ఏం కాదు కదా.
అటు వంపైంది, అటు నూనె ఎక్కువైంది ఫ్రెండ్స్. ముక్కలన్నీ ఇటే ఉన్నాయి.
ఆ గిన్నె వంపు లెక్క అని ఉన్నాయి అట్లా.
గిన్నె వంపు లెక్క అయింది.
చేపల కర్రీ చూడండి ఏ విధంగా వంతుర్రో, చాలా టేస్టీగా. అసలు ఇది చూస్తుండగానే నోరు ఊరుతుంది అనమాట. మా అత్తయ్యలు ఇద్దరు వంతుర్రు, ఎంత కష్టపడుతూ చూడండి మా కోసం. మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని మమ్మల్ని ఏత్రిస్తుర్రు, మేమే వంతున్నాం. మా వదిన ఈమె, ఇక్కడ మా అత్త ఏ విధంగా వంతుర్రు చూడండి. అన్ని మసాలాలు అన్నీ వేశారు, చాలా టేస్టీగా అనిపిస్తుంది. అసలు కర్రీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఏ విధంగా ఉన్నారో చూడండి. ఇప్పుడు మా అత్తయ్య మసాలాలు వేస్తుంది అనమాట.
తాలింపు కాదు, పులుసు కాదు,
ధనియాల పొడి, మెంతిపిండి,
ఇప్పుడు వేయద్దు చిన్నమ్మా.
వారే వేయాలరా.
ధనియాల పొడి, మెంతి పొడి
టేస్ట్ ఏంటంటే పైన ముక్కలు పడుతుంది, లోపల ముక్కలు పడదు.
ఏం కాదు.
వేస్తుర్రు.
పులుసు వేస్తున్నామో ముక్కలు అన్నింటికి పడుతుంది అన్నట్టు అట్లా.
ఆయన అయిపోయినారా?
అది చేపల కూర లెక్క ఉంది.
ఇప్పుడు ధనియాల పొడి గిట్ట వేయాలి. అసలు ఫస్ట్
ఇట్లా అందా ఉండరా, ఈ గంటతో అంటాను.
ఏం కదా.
మా అత్త చూడండి ఏ విధంగా కలబెడుతుందో. ఆ గ్రేవ్ అంతా కలిసి అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది. ఆ కూరను చూస్తుంటేనే నోరు ఊరుతుంది అనమాట మాకు. చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీరు గిట్ట ఈ విధంగానే వండుకుంటారా ఫ్రెండ్స్? మేమైతే చాలా టేస్టీగా వండుకుంటాం.
నిజంగా ఇలా చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా.
ఇంకా పోయి పోయి అసలే
నూనె నాయన ఇంకా పోయాలిగా.
ఎక్కువైంది.
ముక్కలు అటు సైడ్ అనుకోవాలి.
నాయనమ్మ పోయమన్నాకనే ఇంత పోసినాం కానీ
ఎంత ఒక 2 కిలోలు దాకా పోయలేదురా.
3 కిలోలు అయింది నూనె.
2.5 కిలోలు అయితే పోస్తే సరిపోదు అన్నారు.
2, 2.5 బస్సు సరే.
పోయి పోయి రెండు నేను ఇంత పోసిన.
పోయి పోయి నూనె పోయి అని పోసారు.
చూడక ఎంత బాగుందో.
అట్లా అనిపిస్తుంది మరి. ఏందమ్మా నువ్వు ఏం చేసినావు అమ్మా?
ఇగో ఇక్కడ కూర్చురు చూడండి. వీళ్ళు వంటలు వండకుండా మమ్మల్ని వీడియోది మమ్మల్ని వీడియోది అంటారు. వీళ్ళు ఏం లేదు, రెడీ అయ్యి వస్తుర్రు. మేము వండోళ్ళం ఇక్కడ ఉన్నాము, మేము వంతున్నాము. ఏ విధంగా వంతున్నాం చూడండి.
అన్నీ చెప్పాలి, అట్లా చెప్తేనే నడుస్తుంది ఆడ.
ప్రతి ఒక్కటి చెప్పాలి, ఇప్పుడే వచ్చి కూర్చున్నాను కూడా చెప్పాలి, నన్ను తీయాల్సిన కూడా చెప్పాలి.
మా మామయ్య వచ్చిండు అంటుండు కదా, చేపల కర్రీ బాగా వండారుగా మా మరదలని మా అత్తని ఇద్దరిని పొగుడుతుండు అనమాట.
నువ్వు అన్నవా లేదురా మంట.
అక్క అటే రావాలి మంట.
రావాలి మంట.
రావే తాత రమ్మని చెప్తాడు. పైసలు 1000 రూపాయలు దగ్గర పెట్టుకుని అంత డ్రామా.